టీడీపీ మంత్రులు, ఎమ్మెల్యేలు ఎన్నిక జరుగుతున్న గ్రామాలలో అరాచకం సృష్టించుకునేందుకు ఈ గ్రామాలను పంచుకున్నారు. మంత్రి సవిత, ఆమెకు సంబంధించిన మనుషులు ఎర్రబల్లిలో తిష్ట వేస్తే ఆమెకు సంబంధించిన నాయకులు, ఆమెకు సంబంధించిన మనుషులు.
మేము ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలకు వెళ్తున్నాం. వాళ్ళకి అర్థమైపోయింది. ఎవరు బెదిరించారండి? ఎవరిని ఎవరు బెదిరించారు చెప్పండి? వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధిని చూసి వాళ్ళు మా దగ్గరకు వచ్చి జాయిన్ అవుతే ఎవరు ఫోన్లతో బెదిరించారో మేము ఆధారాలతో సహా ఇచ్చాం. ఎవరు డిఎస్పీతో ఎలా అంత అసభ్యకరంగా మాట్లాడారో మీరందరూ చూశారు, పత్రికా సోదరులు కూడా. ఎవరు దౌర్జన్యాలు చేస్తున్నారు? సంవత్సరం నుంచి పార్టీ ఓడిపోయింది. ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఎలాంటి వాళ్ళని వెళ్ళి పరామర్శిస్తున్నారు? ఏ విధంగా ప్రజలను రెచ్చగొడుతున్నారు? కార్యకర్తలు రెచ్చగొడుతున్నారు. మేము రెచ్చిపోతున్నది అభివృద్ధి మీదే. జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని రెచ్చగొడుతున్నా కూడా మా కార్యకర్తలు కానీ ఎన్డీఏ కూటమి కానీ మేము అభివృద్ధిలో రెచ్చిపోతున్నాం. మేము ఎవరిని నరకం, మాకు నరికే నైజం లేదు. ఆయన కుటుంబ సభ్యులకు ఆయన న్యాయం చేయలేదు.